Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో
చూస్తున్న ఎవరైనా సరే పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నారా, వాళ్ళందరికీ కూడా హ్యాపీ కంగ్రాచులేషన్స్. అలాగే many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఏది కూడా మీకు బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి ఈ వీడియో అయితే ఏ విధంగా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 ప్యాకెట్ అయితే షాంపూని అయితే వేసేసాను. చూడండి, ఇక్కడ 1 ప్యాకెట్ షాంపూని వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాయి. ఈ విధంగా మనం మొత్తాన్ని కూడా షాంపూని మొత్తం మనం వాటర్లో కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఈ వాటర్ని మనం ఏ ఏ వస్తువులు అయితే క్లీన్ చేసుకుంటామో ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ ముందుగా అయితే నేను గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మనం వంట చేసినప్పుడు ప్రతిసారి గ్యాస్ మీద మనకు ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. అలాగే టైల్స్ మీద కూడా ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది కదండి. ఇలా ఆయిల్ పడ్డప్పుడు మనం రోజు ఒక్కొక్కసారి క్లీన్ చేయకపోవచ్చు. మనం 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసినా కానీ మనకి అది ఆయిల్ అనేది మనకి జిడ్డు అనేది పేరుకుపోతుందండి. ఈ విధంగా జిడ్డు పేరుకుపోయినప్పుడు మనకి ఒక్కొక్కసారి మనం లేట్ చేసినప్పుడు మనం అయితే క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఆయిల్ అనేది జిడ్డు బాగా పేరుకుపోయి మనకి ఆ జిడ్డు అనేది పోకుండా అలానే ఉండిపోతుంది. మనకి టైల్స్ మీద కూడా మనకి ఆయిల్ అనేది పడేసి మనకి చాలా జిడ్డు అనేది పేరుకుపోతూ ఉంటుంది కదండి. అలా పేరుకుపోకుండా మనం ఈ విధంగా డైలీ కానీ ఒక వారానికి ఒకసారైనా సరే మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మన టైల్స్ అనేది అలాగే మన గ్యాస్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఇదే విధంగా మనం గ్యాస్ మీద ఉన్నటువంటి ప్లేట్స్ కానీ స్టాండ్స్ కూడా మనం ఈ వాటర్తోనే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ వాటర్తోనే నీట్గానే వాష్ చేసి క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మీకు ఇక్కడ మనం ఇంకా వాష్ కూడా చేసేసానండి. మనం ఇక్కడ గ్యాస్ మీద పెట్టేసుకొని చూద్దాము మనకి ఎంత నీట్గా ఉన్నాయో గ్యాస్ మీద. చూడండి, మనకి గ్యాస్ కూడా చాలా షైనీగా కనబడుతుంది. మీకు అబ్జర్వ్ చేశారో లేదో కానీ ఫ్రెండ్స్, నేనైతే నైట్ టైం చేశాను కాబట్టి వీడియోలో మీకు అంత అబ్జర్వ్గా కనబడకపోవచ్చు. నాకైతే చాలా నీట్గానే షైనీగా కనబడుతుందండి. చూడండి, మనకి టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఆయిల్ మార్కులు అనేది లేకుండా మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు మనకి కౌంటర్ టాప్ కూడా ఉంటుంది కదండి, మనకి కౌంటర్ టాప్ కూడా నీట్గా అయితే ఇదే వాటర్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి మనం వాటర్ వేసేసి క్లీన్ చేయాలంటే మనకున్న కబోర్డ్స్ అనేది పాడైపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా వాటర్ వేసి మనం కడగటం వల్ల మన కబోర్డ్స్ అనేది పాడైపోతూ ఉంటాయి. అలా పాడు కాకుండా మనం ఈ విధంగా డైలీ అయితే మనం ఈ వాటర్ని అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవటం వల్ల మనము చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మనం కౌంటర్ టాప్ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది కదండి, మన డైనింగ్ టేబుల్ కూడా ఈ వాటర్తోనే మనం అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనకి డైనింగ్ టేబుల్ క్లీన్ చేయకముందు ఏ విధంగా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదే వాటర్తో ముందైతే నేను చూడండి మనం ఒక నాప్కిన్ అయితే వాటర్లో ముంచేసి మనం డైనింగ్ టేబుల్ మొత్తాన్ని కూడా ఇదే విధంగా నీట్గా క్లీన్ చేస్తున్నాను. చూడండి, చూడండి, మనకి ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. ఇది మనం వాష్ చేసిన తర్వాత చూడండి మనకి దీనికి ఎంత మురికి ఉందో. డైనింగ్ టేబుల్కి చాలా మురికి అనేది పట్టేసింది కదండి. ఈ విధంగా మనం డైలీ క్లీన్ చేసుకోవటం వల్ల మనకి ఎందుకు డస్ట్ పేరుకుపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల డస్ట్ అనేది మనకి ఎక్కడ కూడా కనబడదు. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత మరొక నాప్కిన్ అయితే తీసేసుకొని మనం తడిపేసి చూడండి మనకి ఎంత మురికి వచ్చేసిందో. మరొక నాప్కిన్ అయితే వాటర్ అయితే మనం బాగా తడిపేసుకున్న తర్వాత మళ్ళీ మనం డైనింగ్ టేబుల్ అనేది నీట్గా తుడిచేసుకుంటే మనకి షాంపూ స్మెల్ అనేది రాకుండా మనకి చాలా నీట్గా అయితే షైనీగా కనబడుతుంది డైనింగ్ టేబుల్ అనేది. చూడండి, మొత్తం కూడా నేను డైనింగ్ టేబుల్ మొత్తాన్ని కూడా ఇదే విధంగా తుడిచేసాను. చాలా నీట్గా అయితే వచ్చింది. చూడండి, మరొకటి అయితే మనం టీవీ దగ్గర టేబుల్ ఉంటుంది కదండి, ఆ టేబుల్ని కూడా అదే వాటర్తో అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం చూడండి ఇప్పుడు ఈ వాటర్తోనే మనం ఎన్ని క్లీన్ చేసుకుంటూ వచ్చామో, ఇంకా కూడా మనం ఏమేమి క్లీన్ చేసుకుంటామో వీడియో మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మొత్తం చూసి ఈ వీడియో అనేది ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి, నేనైతే ఈ విధంగా మొత్తాన్ని కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనము ఆ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మరొక నాప్కిన్ అయితే తీసేసుకొని ఈ విధంగా మొత్తం మళ్ళీ కూడా తుడిచేసుకోవాలి. మనకి వాటర్ ఉన్నా కానీ ఆ స్మెల్ అనేది కూడా లేకుండా మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మన ఇంట్లో స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి. మనం ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు స్విచ్ బోర్డ్స్ అనేది అదే విధంగా తడి చేతులతోనే పట్టుకుంటూ ఉంటాము. పట్టుకున్నప్పుడు మనకి అక్కడ అనేది మట్టి అనేది జిడ్డు అనేది పేరుకుపోతూ ఉంటుంది స్విచ్ బోర్డ్స్ మీద కూడా. మనం ఈ వాటర్లో ఈ టవల్ని అయితే మొత్తం కూడా గట్టిగా వాటర్ మరీ ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే ఎర్తొచ్చే షాక్ మనకి ఎర్తొచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా కొంచెం వాటర్ అయితే తీసేసుకొని మనం లైట్గా అయితే తుడుచుకొని వచ్చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ కరెంట్ కాబట్టి ఎర్తొచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ వాటర్ పట్టుకోకుండా కొంచెం వాటర్ అయితే ముంచేసుకొని మనం గట్టిగా పిండేసుకొని ఈ విధంగా తుడిచేసుకుంటే మనకి ఎర్త్ రాకుండా అయితే ఉంటుంది. మనకి ఈ స్విచ్ బోర్డ్స్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత నీట్గా క్లీన్ అవుతాయి అంటే అంత నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు మనకి షోకేజ్ల మీద గ్లాసెస్ వస్తాయి కదండి. ఈ గ్లాసెస్ కూడా ఈ విధంగా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనం ఒక షాంపూ వాటర్తోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎలాంటివి కాలిన్ కానీ అలాంటివి ఏమి వాడకుండానే మనకి సింపుల్గా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా షాంపూ వాటర్లో మనం ఈ టవల్ అనేది ముంచేసుకొని మనం ఈ విధంగా మనం గ్లాస్ మీద ఈ విధంగా నీట్గా తుడిచేసుకోవటం వల్ల మనకి చాలా నీట్గా అయితే రిమూవ్ అయిపోతాయండి. గ్లాస్ మీద ఉన్న మరకలు అనేది మొత్తం పోతాయి. చూడండి, మనకి కార్నర్స్ దగ్గర మట్టి అనేది పడుతూ ఉంటుంది కదండి. ఈ విధంగా కార్నర్స్ కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. చూడండి, చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే మనం ఇంటిని అయితే చాలా నీట్గా మనం చాలా శుభ్రంగా అయితే ఇంటిని మనం సర్దుకోవచ్చు అండి. ఎంత టైం పడుతుందని కేవలం ఒక 10-15 నిమిషాల్లో మన నీట్ ఇల్లుని అయితే మొత్తాన్ని నీట్గా సర్దేసుకోవచ్చు.
తక్కువ ఖర్చులోనే మనం ఎక్కువ ఖర్చు కాకుండా ఎలాంటి లిక్విడ్స్ అలాంటివి ఏమి కొనకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే మనం మనీ సేవ్ చేసుకుంటా మన ఇంటిని అయితే నీట్గా ఫ్రెష్గా అయితే మంచి వాసన వచ్చేటట్టుగా అయితే మన ఇంటిని నీట్గా అయితే ఉంచేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మన ఇంట్లో అయితే కిటికీలు ఉంటాయి కదండి. కిటికీకి ఇలా డోర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఆ డోర్స్ చెక్క మీద చూడండి, ఇక్కడ నల్లగా డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది మనకి. ఎందుకంటే మన గాలికి అనేది దుమ్మొచ్చి పడుతూ ఉంటుంది కదండి. అలా పడినప్పుడు మనకి ఇక్కడ డిజైన్స్ ఉంది కదండి, ఆ డిజైన్లో అనేది దుమ్ము అనేది మొత్తం కూడా అదే విధంగా ఉండిపోతుంది. అదే విధంగా ఉండిపోవటం వల్ల మనకి డస్ట్ అనేది అదే విధంగా కనబడుతూనే ఉంటుంది. ఈ విధంగా మనకి డస్ట్ మనం ఈ విధంగా క్లీన్ చేసుకోకపోవచ్చు అండి. టవల్తో కూడా క్లీన్ అవ్వకపోవచ్చు. మన ఇంట్లో మనం వాడని టూత్ బ్రషెస్ ఉంటాయి కదండి, బ్రషెస్ అయితే మరి వాటర్లో అయితే డిప్ చేసేసుకొని మనం ఈ కార్నర్స్ దగ్గర అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మన కార్నర్ ఉంది కదండి, కార్నర్ దగ్గర బ్రష్లో వాటర్లో మనం బ్రష్ అనేది ముంచేసుకొని ఈ విధంగా కార్నర్ మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనం డిజైన్స్ ఎక్కడ డిజైన్ ఉందో ఆ డిజైన్ కూడా మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కార్నర్ మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. దుమ్ము అనేది ఎక్కడ కూడా మనకి కనబడకుండా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు టవల్ తీసేసుకొని మంచి టవల్ అనేది ఈ విధంగా నాప్కిన్ ఒకటి తీసేసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవడం వల్ల మనకి కిటికీలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి మనం ఇప్పుడు దుమ్ము పట్టిపోతుంటే మనకి ఇల్లు అనేది చాలా పాతగా బోసిపోయినట్టుగా కనబడుతుంది కదండి. ఇలా ఈ విధంగా మనం నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల హ్యాంగింగ్స్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మన ఇల్లు అనేది చాలా నీట్గా కొత్తదానిలాగా ఉంటుందండి. మనం ఒక్క షాంపూ ప్యాకెట్స్తోనే ఇన్ని పనులు అయితే మనం ఇంట్లో చేసుకోవచ్చు అండి. మన లిక్విడ్స్ అలాంటివి ఏమి కొనకుండానే మన ఇల్లు అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి పిల్లలకు వాటర్ బాటిల్స్ కానీ పెద్దవాళ్ళు వాటర్ బాటిల్స్ కానీ వాడుతూ ఉంటాం కదండి. వాడుతూ ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి మన పెదాలకు అనేది అంటుకుపోతూ ఉంటాయి బాటిల్స్. అలా అంటుకుపోయినప్పుడు మనం నాన్ వెజ్ అవి వండుకున్నప్పుడు మనం బాటిల్స్ అనేది నీసు వాసన రావడం జరుగుతుంటుంది కదండి. అలాగే మనకి బాటిల్ క్యాప్స్ దగ్గర కూడా నల్లగా మనకి పాచి పట్టే విధంగా అనేది ఉంటుంది, బాటిల్స్ అనేది వాసన వస్తూ ఉంటాయి కదండి. అలా ఈ విధంగా ఈ వాటర్లో మనం స్క్రబ్బర్ అనేది ముంచేసుకొని ఈ విధంగా మనం నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా రబ్ చేసుకొని చిన్నగా అయితే వాడుకోవచ్చు మనం. చూడండి, మనకి కార్నర్స్ కూడా లోపట మనకి బాటిల్ క్యాప్స్ లోపట మొత్తం కూడా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకొని మనం వాటర్తో వాష్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వాటర్ బాటిల్స్ అనేది మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాటిల్స్ మనకి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూడండి. చాలా మనం అచ్చం కొత్తవి కొంటే ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా అయితే కనబడతాయి వాష్ చేసుకోవటం వల్ల. చూడండి, మీరు ఈ tips అన్నిటికీ ఏ అయితే నచ్చాయో మీరు కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి ట్యాప్స్ ఉంటాయి కదండి, కిచెన్లో అయినా సరే మనం వాష్రూమ్స్ అయినా సరే ట్యాప్స్ ఉంటాయి కదండి. ఇట్లా వాటర్ పడ్డప్పుడు వాటర్ మార్కులు అనేది పడిపోతూ ఉంటాయి. అలాగే మనకి ఇవి షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుందని మనం ఈ విధంగా మనం ఈ వాటర్లో మనం ఈ షాంపూ వాటర్లో మనం స్క్రబ్బర్ ముంచేసుకొని ఈ విధంగా మనం ట్యాప్స్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ టైల్స్ మీద కూడా వాటర్ పడేసి మరకలు అయితే పడిపోతూ ఉంటాయి కదండి. అలా పడ్డప్పుడు మనం ఈ వాటర్లో మనం స్క్రబ్బర్ ముంచేసి నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయాయి. మనం బాత్రూమ్స్లో కూడా ఈ విధంగా ట్యాప్స్ అనేది చాలా నల్లగా మారిపోతూ ఉంటాయి, మరకలు పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటి వాటికి కూడా మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇక్కడ మనకి సింక్ కూడా చూడండి, మనకి సింక్లో నుంచి బొద్దింకలు, పురుగులు, చీమలు అవి వస్తూ ఉంటాయి కదండి. అలా రావటం వల్ల మనకి బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది సింక్లో కూడా. మనకి ఈ విధంగా నైట్ టైం మనకి సింక్లో అయితే ఈ షాంపూ వాటర్ కలిపిన వాటర్ని మనం ఈ విధంగా కొద్దిగా సింక్ హోల్స్ దగ్గర అలాగే సింక్లో కూడా మనం ఈ విధంగా వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి బొద్దింకలు అలాంటివి పురుగులు అలాంటివి ఏమి రాకుండా సింక్లోకి అయితే మనకి చిట్టిప్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా మనకి సింక్లో అనేది బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఏమి కూడా ఫామ్ అవ్వకుండా మనకి సింక్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన కిచెన్ కూడా చాలా ఫ్రెష్గా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనకి స్టీల్ కంటైనర్స్ ఉంటాయి కదండి. కంటైనర్స్ ఉన్నప్పుడు మనకి ఒక్కొక్కసారి చాలా ఉంటాయి, మనం ఒక్కొక్కసారి తోమలేకపోతూ ఉంటాము టైం లేక. ఈ విధంగా టైం లేక తోమలేకపోయినప్పుడు మనం ఈ విధంగా ఈ షాంపూ వాటర్లో మనం టవల్ని డిప్ చేసుకొని ఈ విధంగా అయితే మనం ఈ స్టీల్ బాక్స్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా నీట్గా అయితే మనం తుడిచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ టవల్ని పెట్టేసుకొని మనం ఈ విధంగా నీట్గా మనం తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నాప్కిన్ అనేది తీసుకొని మంచి నాప్కిన్ మనం తడి వాటర్లో ముంచేసుకొని మనం ఈ విధంగా వాటర్ మొత్తం పిండేసుకొని మళ్ళీ ఈ కంటైనర్ని, స్టీల్ కంటైనర్ని మనం ఇంకొక టవల్తో నీట్గా అయితే తుడిచేసుకోవటం వల్ల మనకి షాంపూ అనేది వాసన రాకుండా అలాగే జిడ్డు అనేది లేకుండా మనకి చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, మనకి స్టీల్ బాక్స్ అనేది ఎంత షైనీగా మెరిసిపోతుందో. ఇంట్లో మన ఇంట్లో అయితే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఉంటూ ఉంటాయి కదండి. ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు మనకి దుమ్ము పట్టేస్తూ ఉంటాయి కదండి. ఇలా దుమ్ము పట్టినప్పుడు మనం ఈ విధంగా స్ప్రే బాటిల్లో షాంపూ వాటర్ని వేసేసుకొని మనము డైలీ ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవటం వల్ల మనకి ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనేది దుమ్ము పట్టకుండా చాలా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ప్రతిసారి మనం ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ని అయితే వాష్ చేసుకోవాలని వాష్ చేస్తాం, కానీ అవి మనకి వాటిలో మనకి ఇవంతా మొత్తం కూడా ఊడిపోయి మనకి ఫ్లవర్స్ అనేది మొత్తం ఊడిపోతూ ఉంటాయి కదండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనేది మనకి మొత్తం అనేది ఊడిపోయి మనకి ఓన్లీ మనకి కింద అడుగు భాగం మాత్రమే మిగిలిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ విధంగా వాష్ చేయకుండా ప్రతిరోజు మనం ఈ విధంగా స్ప్రే చేసుకోవటం వల్ల మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందని టిప్ అనేది. ఇక్కడ చూడండి, నేనైతే ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనేది వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకోవటం వల్ల మనకి లోపట మనకి మొత్తం కూడా లోపల అంతా కరిగిపోయి మనకి ఫ్లవర్స్ మొత్తం కూడా ఊడిపోయి మనకి ఉట్టి కింద అడుగు భాగం ఒకటే మనకి మిగిలిపోతుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం డైలీ ఇల్లు చిమ్ముకునేటప్పుడు ఈ విధంగా స్ప్రే చేసుకున్న తర్వాత చాలా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇలా మన ఇంట్లో మిర్రర్స్ ఉంటాయి కదండి, ఈ మిర్రరే కాదండి, మనకి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ ఉంటాయి కదండి. ఈ విధంగా మనం ఈ వాటర్లో షాంపూ వాటర్లో డిప్ చేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకి మిర్రర్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
ఈ వాటర్లోకి ఈ విధంగా డిప్ చేసి ముంచేసి మనం క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని ఇంకొక క్లాత్ అయితే మనం ఈ విధంగా అయితే నీట్గా అయితే తుడుచుకొని రావటం వల్ల మనకి గ్లాస్ అనేది చాలా షైనీగా మెరిసిపోతుంది. మనకి అద్దం కూడా చాలా నీట్గా కనబడుతుంది. చూడండి, మనకి షైనీగా ఇంత నీట్గా కనబడుతుంది అద్దం అనేది. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే చాలా బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ గ్యాస్ బర్నర్స్ అనేది ఈ విధంగా మనం వాడే కొంది నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా నల్లగా అయిపోయినప్పుడు మనం ఈ షాంపూ వాటర్ని కొద్దిగానే దీంట్లో పోసేసుకోవాలి. చూడండి, బర్నర్స్ మీద పోసేసుకొని మనం దీని మీద అయితే మనం మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా అనేది 1 స్పూన్ అయితే ఈ రెండింటి బర్నర్స్ మీద మనం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బర్నర్స్ మీద మనం వంట సోడా వేసేసుకున్న తర్వాత దీని మీద నిమ్మకాయ కూడా మనం పిండేసుకోవాలి. చూడండి, మన ఇంట్లో లెమన్స్ ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో లెమన్స్ అనేది తప్పకుండా ఉంటాయి కదండి. ఈ లెమన్ అనేది ఈ విధంగా పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత మనం లెమన్తో అయినా సరే, మనం స్టీల్ స్క్రబ్బర్తో అయినా సరే మనం దీన్ని బాగా నీట్గా అయితే రుద్దేసుకోవటం వల్ల మనకి ఈ బర్నర్స్ మీద ఉన్న బ్లాక్నెస్ మొత్తం అయితే పోతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ వరకు అయితే అదే విధంగా ఉంచేసిన తర్వాత మనం స్టీల్ స్క్రబ్బర్ కానీ నిమ్మకాయ తొక్క కానీ తీసేసుకొని మనం నీట్గా అయితే రుద్దేసుకోవటం వల్ల మనకి బర్నర్స్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని ఈ విధంగా నీట్గా రబ్ చేసుకోవటం వల్ల మనకి బర్నర్స్ మీద ఉన్నటువంటి బ్లాక్నెస్ మొత్తం పోయి మనకి బర్నర్స్ అనేది చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. దాని మధ్యలో హోల్స్, మనకి బర్నర్స్ మధ్యలో హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్లో మనకి డస్ట్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పాలు పొంగినప్పుడు మనకి ఏదైనా పప్పు పొంగినప్పుడు మనకి వాటిలో డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది లోపల. ఆ హోల్స్లో నుంచి మంట అనేది చిన్నగా రావటం జరుగుతూ ఉంటుంది కదండి. మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మన బర్నర్స్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయి మనకి గ్యాస్ మీద మంట కూడా చాలా ఫ్రెష్గా అయితే వస్తుంది, మంట పెద్దగా కూడా వస్తుందండి. ఈ విధంగా మనం బర్నర్స్ అనేది క్లీన్ చేసుకోవటం వల్ల గ్యాస్ కూడా మనకి ఎక్కువగా ఆదా అవుతుంది. ఇక్కడ నేను గ్యాస్ ముట్టించుకొని ఒక బౌల్లో అయితే వాటర్ తీసేసాను, స్టవ్ మీద అయితే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ అనేది దీంట్లో అయితే వేసేసాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం షాంపూ అంతా వాటర్లో కలిసేటట్టుగా ఒక స్పూన్ తీసేసుకొని మనం వాటర్లో మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత మన ఇంట్లో మనం కిచెన్ తుడిచేసి బట్టి నాప్కిన్స్ ఉంటాయి కదండి, నాప్కిన్స్ అయినా సరే మసి బట్టలు ఉంటాయి కదండి, అవైనా సరే మొత్తం కూడా మనకి దాని మీద ఆయిల్ అనేది జిడ్డు అని పేరుకుపోయి మనకి నల్లగా మారిపోతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి స్మెల్ కూడా వచ్చేస్తుంటాయి. ఆ విధంగా రాకుండా మనం ఈ వాటర్లో ముంచేసుకొని మనం కాసేపు ఉడికించుకోవాలని. ఉడికిన తర్వాత మనం ఆ షాంపూ వాటర్తోనే మనం ఈజీగా అయితే చేతితో నలిసేసుకోవటం వల్ల మనకి వాటి మీద ఉన్నటువంటి బ్లాక్నెస్ అనేది అలాగే జిడ్డు మరకలు అనేది మొత్తం కూడా నీట్గా రిమూవ్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఎంత నీట్గా వచ్చిందో.
అదే వాటర్తో నేను నలిపేసుకొని వాటర్తో వాష్ చేసుకొని చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ అనేది తయారు చేసుకుందామని. మనం ప్రతిసారి లైజాల్స్ అనేది కొనకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే లిక్విడ్ అనేది మనం ఫ్లోర్ క్లీన్ చేసుకునే లిక్విడ్స్ అనేది తయారు చేసుకుందాం. ఈ విధంగా నేను ఒక వాటర్లో బకెట్లో అయితే సగం హాఫ్ వాటర్ అయితే తీసేసుకున్నానండి. హాఫ్ వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లో నేను షాంపూని అయితే కట్ చేసుకొని వేస్తున్నాను. ఎక్కువ షాంపూ అవసరం లేదండి, కొంచెం మనకు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి నురగ అనేది ఎక్కువ వస్తుంది. మనకి ఆ విధంగా ఉండడానికి కోసం అయితే కొంచెం వాటర్ షాంపూ అయితే వేసుకొని, మరి ఎక్కువ వేసుకుంటే మనకి నురగ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా వేసిన తర్వాత మన ఇంట్లో రా సాల్ట్ ఉంటుంది కదండి, కల్లుప్పు అంటాం కదండి, ఆ కల్లుప్పు అయితే రాళ్ళ ఉప్పును కూడా కొంచెం అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రాళ్ళ ఉప్పును వేసుకున్న తర్వాత దీంట్లో మనమైతే మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, మనం వంటకు వాడుతూ ఉంటాం కదండి, వంట సోడాని అయితే 1 స్పూన్ వరకు అయితే యాడ్ చేసేసుకోండి. 1 స్పూన్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం కర్పూరం వాడతాం కదండి, పూజకు వాడే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఈ విధంగా కర్పూరం బిళ్ళలు అయితే ఒక 5 తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం స్మాష్ చేసేసి ఈ విధంగా పౌడర్ లెక్క చేసుకొని మనం కర్పూరాన్ని అయితే నీళ్ళలో కలిపేసుకోవాలి. ఎందుకంటే బిళ్ళలు వేయటం వల్ల మనకి తొందరగా కరగవు కాబట్టి ఈ విధంగా మనం స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్లో మొత్తం కూడా డైల్యూట్ చేసేసుకోవాలి. చూడండి, కలిపేసుకున్న తర్వాత మన ఇంట్లో డెటాల్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి పిల్లలు ఉన్నప్పుడు, ఆ డెటాల్ అనేది ఒక 4 to 5 drops వరకు డెటాల్ కూడా యాడ్ చేసుకొని మొత్తం వాటర్లో కలిసేటట్టుగా మొత్తం కూడా మనం కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడైతే ఫ్లోర్ క్లీన్ చేసుకునే లిక్విడ్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. మనం ఈ వాటర్తో అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకోవటం వల్ల మన ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఫ్రెష్గా క్లీన్ అయిపోతుంది. మన ఫ్లోర్ కూడా చాలా షైనీగా మెరిసిపోతుందండి. మన ఇల్లు అనేది చాలా వాసన కూడా వస్తూ ఉంటుంది. మన ఇల్లు ఈ tips అన్నింటిలో ఫాలో చేసుకుంటూ మనం ఈ ఇల్లుని అయితే మనం చాలా నీట్గా అయితే ఫ్రెష్గా ఉంచుకోవచ్చండి. చూడండి, ఒక్కసారి అయితే ట్రై చేసి ఈ వాటర్తో మీరు ఫ్లోర్ తుడిచి ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే చాలా బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా మనం ఇలా మనం ఏ మాప్స్ అయితే పెట్టుకొని వాడుకుంటామో ఆ మాప్స్ పెట్టేసుకొని ఇల్లుని నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల మన ఇల్లు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం రూమ్ ఫ్రెష్లు వాడకుండా అవసరం లేకుండా మనం ఈ విధంగా వాడుకోవటం వల్ల మన రూమ్ అనేది చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ టిప్స్లో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.